Welcome to Q seven news. అధిక వడ్డీ పేరుతో అమాయక గిరిజన ప్రజల్ని మోసం చేసి తప్పించుకు తిరుగుతున్న బాలాజీ నాయక్ అరెస్ట్. కేసు వివరాలు వెల్లడించిన నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్. గిరిజన ప్రజలకు అధిక వడ్డీ పేరుతో ఆశ చూపి దాదాపు యాభై కోట్ల రూపాయల మేర అమాయక ప్రజల నుండి ఏజెంట్ల ద్వారా వసూలు చేసి మోసం చేసిన నిందితుని నల్గొండ జిల్లా పోలీసులు శనివారం అరెస్ట్ చేసి వివిధ సెక్షన్ల కింద గుండిపల్లి స్టేషన్లో కేసు నమోదు చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలో ఎస్పీ శరత్ చంద్ర పవార్ కేసు వివరాలు వెల్లడించారు. నల్గొండ జిల్లా పిఏ పల్లి మండలం వద్దిపట్ల గ్రామానికి చెందిన రామావత్ బాలాజీ నాయక్ డిగ్రీ ఫెయిల్ అయ్యి రెండు వేల ఇరవైలో ఐస్ క్రీం పార్లర్ వ్యాపారం ప్రారంభించడానికి తన బంధువుల నుండి ఐదు లక్షల రూపాయలను రెండు రూపాయల వడ్డీకి తీసుకొని వ్యాపారంలో నష్టపోయాడు. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ రెండు రూపాయల వడ్డీకి దొరకకపోగా ఆరు రూపాయల వడ్డీ ఇస్తానని ఆశ చూపి నమ్మించి అదే గ్రామంలో వారి సామాజిక వర్గానికి చెందిన ఒకరి నుండి పది లక్షలు, మరొకరి నుండి ఐదు లక్షలు ఇలా కొద్ది మంది నుండి తీసుకొని వడ్డీ చెల్లిస్తూ నమ్మించగా వీరిని చూసి మరికొంతమంది దగ్గర నుండి ఏజెంట్ల ద్వారా పలుగు తండా మరియు చుట్టుపక్కల గిరిజన తండాలు మరియు పరిసర గ్రామాల నుండి అధిక వడ్డీ ఆశ చూపి డబ్బులు తీసుకొని వారికి ప్రామిసరీ నోట్లు వ్రాసి ఇచ్చి నెలకి పది రూపాయల వడ్డీ చెల్లించేవాడు. బాలాజీ నాయక్ తన విలాసవంతమైన జీవన శైలిని, ఖరీదైన కార్లు మరియు విల్లాలు కొనుగోలు చేసి జనాలకు నమ్మకాన్ని కలిగించాడు. అమాయక గిరిజన ప్రజలను అదే సామాజిక వర్గానికి చెందిన ఏజెంట్లను నియమించుకుని చుట్టుపక్కల గిరిజన తండాలు పూటంగడి తండా, గడ్డమీది తండా, చింతల తండా, నక్కలపేట తండా, పావురాల గట్టు, వద్దిపట్ల గ్రామాల ప్రజల నుండి అధిక వడ్డీ ఇస్తామని డబ్బులు వసూలు చేసి వారికి ప్రామిసరీ నోట్లు వ్రాసి ఇచ్చేవారు. ఈ విధంగా బాలాజీ నాయక్ కోట్ల డబ్బులు వసూలు చేశాడు. వసూలు చేసిన డబ్బులతో స్నేహితులు, బంధువుల పేర్లతో వ్యవసాయ భూములు, ఇండ్లు, ఖరీదైన కార్లు, బైక్లు కొని జల్సాలు చేసేవాడు. ఇంకా అధిక డబ్బులు వసూలు చేసే ఉద్దేశంతో నెలకి పది రూపాయల వడ్డీ ఇస్తానని జనాలు నమ్మించి కోట్లలో డబ్బులు వసూలు చేసి వడ్డీ మాత్రమే ఇచ్చి బాధితుల వద్ద ఉన్న ప్రామిసరీ నోటు వెనకాల వడ్డీ ఇచ్చినట్లు వ్రాసి పాత ప్రామిసరీ నోటు తీసుకొని కొత్త ప్రామిసరీ నోటు వ్రాసి ఇచ్చేవాడు. ఇలా వచ్చిన కోట్ల డబ్బులతో వైన్స్ షాప్ టెండర్లు, స్టాక్ మార్కెట్, సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టుబడులు పెట్టి నష్టపోయాడు. బ్యాంక్ లో వచ్చే వడ్డీ కంటే పది రెట్లు ఎక్కువ వడ్డీ వస్తుండడంతో జనాలు ఆకర్షితులై బాలాజీ నాయక్ అధిక మొత్తంలో డబ్బులు ఇచ్చారు. గత కొద్ది నెలలుగా బాధితులకు అసలు వడ్డీ డబ్బులు ఇవ్వకపోయేసరికి బాధితులు బాలాజీ నాయక్ పై ఒత్తిడి చేయడం ప్రారంభించారు. ఇన్ని డబ్బులు తిరిగి ఇవ్వలేక బాలాజీ నాయక్ బాధితుల నుండి తప్పించుకుని తిరుగుతున్నాడు. ఇదే క్రమంలో శనివారం నిందితుడు బాలాజీ నాయక్ ని నల్గొండ జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. నేరం ఒప్పుకున్న బాలాజీ నాయక్ ను రిమాండ్ తరలించారు. నిందితుడు ఒప్పుకున్న వివరాల ప్రకారం సుమారు నూట ఆరు మంది బాధితుల నుండి యాభై కోట్లకు పైగా డబ్బులు వసూలు చేసినట్లు తేలిందని ఎస్పీ శరత్ చంద్ర పవార్ అన్నారు. కేటుగాడు నుండి డబ్బులు వసూలు చేసే పనిలో భాగంగా నిందితుడిని పోలీస్ కస్టడీలోకి తీసుకుని విచారణ చేపట్టి అతని వద్ద నుండి బినామీ ఆస్తులను పోలీసు విచారణ చేపట్టి ప్రభుత్వం ద్వారా జప్తు చేయబడతాయని, అనంతరం కోర్టు ద్వారా బాధితులకు రికవరీ సొమ్మును అందజేస్తామన్నారు. విచారణ అనంతరం నిందితుడిని రిమాండ్కు పంపిస్తామన్నారు. నిందితుడి నుండి ఎనభై లక్షల విలువ గల ఫార్చునర్ మరియు స్కార్పియో కార్లు, ఐదున్నర లక్షల విలువ గల ఐదు సెల్ ఫోన్లు, వివిధ ప్రాంతాల్లో ఉన్న ఆస్తి పత్రాలు, ప్రామిసరీ నోట్లు స్వాధీనపరుచుకున్నట్లు ఎస్పీ తెలిపారు. జిల్లా ప్రజలకు ఎస్పీ శరత్ చంద్ర సూచనలు. బాధితులు ఎవరి ఒత్తిడికి లోనై తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దని, మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దన్నారు. బాధితులు నేరుగా వారి వద్ద ఉన్న పత్రాలతో గుడుపల్లి పోలీసు వారిని సంప్రదించి కేసు నమోదు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.